హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పుదీనా అండి. పుదీనా చట్నీ చేసుకుందాం మనం ఆంధ్ర స్టైల్లో. ఇక్కడ నేను పెద్ద కట్ట ఒక కట్ట తీసుకున్నానండి పుదీనా. ఇక్కడ పుదీనా పచ్చడిలో కావాల్సినవి అండి పచ్చిమిర్చి, టమాటా, చింతపండు, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయలండి, చిన్న ఉల్లిపాయ అనమాట ఒకటి. నేను ఒకటి మొత్తం వేసేస్తానండి, హెల్త్కి చాలా మంచిది కదా. ఇక్కడ నేను 4 టమాటాలు తీసుకున్నానండి. ఒక 25-20 దాకా పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఎక్కువే ఉంటాయి ఇంకా. ఇప్పుడు చేసుకునే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకుందామండి, కళాయి పెట్టుకుందాం. ఇక్కడ నేను ఆవునే వేస్తున్నానండి, మామూలు ఆయిల్ అయితే వాడట్లేదు. ఆవు నెయ్యి ఏంటంటే హెల్త్కి చాలా మంచిది కదండి. ఒక 2 స్పూన్లు వేసాను ఆవు నెయ్యి. పచ్చిమిర్చి వేసుకుందామండి. కొంచెం బాగా వేపుకుందామండి. సగం వేకినాయండి బాగా. ఈ సగం ఇలా వేపుకున్నప్పుడు కొంచెం దీంట్లో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కూడా వేపుకుంటే బాగుంటుందండి. నేనైతే పచ్చిగా వేయనండి, ఇలా వేస్తే బాగుంటుంది చట్నీకి. పుదీనా చట్నీ అనేది హెల్త్కి చాలా మంచిదండి. వారంలో ఒక 2 సార్లైనా చేసుకొని తినాలండి. ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువే చేస్తున్నాను. ఇప్పుడు ప్లేట్లో తీసి పెట్టేసుకుందామండి. ఎగిపోయినాయి మొత్తం శుభ్రంగా. అన్నీ తీసి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు పుదీనా వేపుకుందాం. ఇక్కడ ఒక స్పూన్ మళ్ళీ ఆయిల్ నెయ్యి అయితే వేసానండి నేను. ఈ పుదీనా అనేది శుభ్రంగా మంచిగా వేపుకోవాలండి.
ఇంకా కొంచెం వేపుకోవాలండి. బాగా వేగిపోయిందండి. తీసి ప్లేట్లో పెట్టుకుందాం. మళ్ళీ కళాయి పెట్టుకుందామండి. టమాటా వేపుకుందాము. టమాటాకి మరొక స్పూన్ ఆయిల్ వేస్తున్నా నేను. ఆయిల్ అంటున్నాను, ఆవు నెయ్యి వేస్తున్నా. ఇవి కొంచెం ఉడకబెట్టుకుందామండి ఆవు నెయ్యిలో. దీంట్లో లైట్గా సాల్ట్ వేస్తున్నానండి, కొంచెం తొందరగా మగ్గుతాయి. దీంట్లో చింతపండు కూడా వేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ మిక్సీ వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. సాల్ట్ వేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాం. ఇలా ఇలా మెదిగితే చాలు కచ్చా బచ్చాగా. ఇప్పుడు దీంట్లో పుదీనా వేసుకుందాం. మరొకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇట్లా మెదిగిందండి. టమాటా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే చిన్నులపాయ వేసుకుందాం. మిక్సీ పట్టుకుందామండి.
మా కత్తి డైరెక్ట్ నా చెయ్యి మీదకి వెళ్ళిందమ్మా.
ఇదిగోండి, ఇలా మిక్సీ వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందాకలా ఏ బాండి లేపుకున్నారో అదే బాండి పెట్టేసుకోండి. తాలింపు వేసుకుందాం. నెయ్యి వేసుకుందాం తాలింపులోకి. నెయ్యితో తాలింపు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి పచ్చడి. తాలింపు గింజలు వేసుకుందామండి.
జీలకర్ర వేసుకుందాం. ఎండుమిరగాయలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. చిన్నుల్లిపాయలు వేసుకుందామండి. నేను దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. తాలింపు వేగిపోయిందండి, పచ్చడి వేసుకుందాం. ఇదిగోండి తాలింపు వేసుకున్నాం మనం పచ్చడిని. అన్నంలో కానీ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.